Hi all, welcome back to my channel Avani Aakaashame Haddu. ఈరోజు ఈ వీడియోలో tirumala డే వన్ ట్రిప్ విషయాలను షేర్ చేసుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో tirumala అంటే సో ఎగ్జైటెడ్గా ఉండింది. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ వెళ్తున్నాం అన్నమాట. మాకైతే టెన్ థర్టీకి బస్సు ఉండింది. స్లీపర్ బస్సే బుక్ చేసుకున్నాము. మా ఇంటి దగ్గర నుంచి టెన్ మినిట్స్లో బస్ స్టాండ్ ఉందన్నమాట అక్కడ. సో వెయిటింగ్ ఫర్ బస్, హ్యాపీగా పడుకొని మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా రీచ్ అయిపోయామండి తిరుపతికి. సో అక్కడైతే రూమ్ తీసుకున్నాము. రూమ్లోకి వెళ్ళేసి రెడీ అయిపోయేసి ఇంకా తిరుమలకైతే ప్రయాణం అయ్యాము. మేము తిరుమలలో శ్రీనివాసుని కళ్యాణోత్సవానికి ఇచ్చామన్నమాట టికెట్. థౌజండ్ రూపీస్ టికెట్ ఉంటుంది కదా అది. సో చూడండి, నా మా రూమ్ నుంచి అక్కడ హిల్స్ ఎంత బాగా కనబడుతున్నాయో, కొండలు. మార్నింగ్ మార్నింగ్ వెదర్ చాలా బాగుండింది ఆ రోజు. అలా చూస్తూ ఉంటే ఒక భక్తిభావం అనేది ఆ కొండల్ని చూస్తుంటేనే మనకి అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ కొండల్ని అలా చూస్తూ ఉంటే. మేమైతే అక్కడ బస్సు కోసం వెయిట్ చేసాం, కానీ ఏది దొరకలేదు తిరుమలకి మా రూమ్ నుంచి. సో అటు కారు వెళ్తూ ఉంటే మేము వాళ్ళు హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు ఈచ్ పర్సన్కి. సో మేమైతే ఓకేలే అని చెప్పేసి ఎక్కేసాము. బాగుండింది. బస్ టికెట్ అయితే నైంటీ రూపీసు. సో కార్ అయినా అయితే ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుతాడు కదా అనే ఒక ఆలోచనతో కార్ ఓకే అని ఎక్కేసాము. సో మేమైతే రీచ్ అయిపోతున్నాము అలిపిరి గేట్. చూడండి, అలిపిరి నుంచి వ్యూ అయితే ఎంత బాగుందో, కొండలు చాలా బాగుంది కదా.
ఇక్కడ అంతా మనకి మన బ్యాగ్స్ చెకింగు అంతా ఉంటుంది కదండి. సో లైన్లో వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ లేడీస్ జెంట్స్ సపరేట్ సపరేట్గా చెకింగ్ జరుగుతోంది. అలాగే లగేజ్ కూడా చెకింగ్ చేస్తున్నారు. సో దిగేసి ఇక్కడ చెకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ వెహికల్ ఎక్కచ్చు. సో మేమైతే ఇంకా మళ్ళీ మా కార్లో ఎక్కేసి ప్రయాణం స్టార్ట్ చేసాము. నేనైతే కారు ఎక్కే లోపల ఒక వ్యూ అయితే వీడియో తీసుకున్నాను. చాలా సూపర్గా ఉన్నింది వ్యూ అయితే. ఎయిట్ ఓ క్లాక్కి వెదర్ కూడా చాలా చల్లగానే ఉన్నింది, బాగుంది. సో ఇదంతా tirumala వెళ్ళే ఘాట్ రోడ్ అన్నమాట. ఎదురుగా కొండలు కనపడుతూ చాలా బాగుంది. వెదర్ కూడా చాలా బాగుండింది ఆ రోజు, ఎండ అయితే ఏమీ లేదు. ఇక్కడ చూడండి కొండలు ఎంత అద్భుతంగా కనపడుతున్నాయో. చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే. చూడండి ఆ పొగ మంచు వస్తూ ఉన్నాయి కొండలపై నుంచి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము వెదర్ని. సో నా సలహా ఏంటంటే కొండ ఎక్కేటప్పుడు ఏమి తినకోకుండా ప్రయాణం చేస్తే మంచిది. లేదు అంటే ఆ ఘాట్ రోడ్ ప్రయాణంలో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్టమక్ అప్సెట్ అవుతాయి, వామిటింగ్స్ అంటారు. సో ఏం తినకోకుండా ప్రయాణం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్సే కదండి, మళ్ళీ అక్కడికి వెళ్ళి తినొచ్చు. నా సజెషన్ అయితే ఏం తినకోకుండా ట్రావెల్ చేయండి. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి హిల్స్ అంతా. మా కార్ డ్రైవర్ అయితే ఇక్కడ కోతులు ఉంటే ఆయన ఆపి, ఆయన అదే పనిగా వాటికి బనానాస్ తీసుకొచ్చాడనమాట. ఆపి వాటికంతా ఇచ్చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాడు. వీటిని హనుమాన్ మంకీస్ అంటారంట అండి. ఫేస్ చూడండి బ్లాక్గా ఉంటుంది, గ్రే హెయిర్ ఉంటుంది. కార్ అలా ఆపగానే అన్నీ ఒకటేసారి కార్ పైకి వచ్చేసి మేమైతే విండోస్ చకచకా క్లోజ్ చేసుకున్నాం. యాక్చువల్గా కార్ డ్రైవరే క్లోజ్ చేసేసారులేండి. చూడండి బనానాస్ తీసుకొని తింటున్నాయి, కార్ డ్రైవర్ ఇచ్చాడు. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే అలా చూస్తుంటే. సో నెమ్మదిగా కార్ స్టార్ట్ చేశాడు.
చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే. సో అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మళ్ళీ చూస్తే ఒక అది ఒక రకమైన అనుభూతి అనమాట. మనకు కూడా అరే మనం కూడా ఇవన్నీ చూసాం కదా అనే ఒక ఫీలింగ్లోకి వెళ్తాం కదా, చాలా బాగుంటుంది ఆ ఫీలింగ్. మేమైతే ఇంకా ఎంటర్ అయిపోయాము tirumalaలోకి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే ఆ రోజు. ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ మనవడిది పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు టెంపుల్కి విజిట్ చేశారు. సో కొంచెం అయితే ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి, ఈ ప్లేస్లో వెళ్ళకూడదు, ఇలా వెళ్ళాలి అనేది. మా కార్ డ్రైవర్ అయితే బస్ స్టాండ్ దగ్గర ఆపేశాడు. సో మేము దిగేసి బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాము. దోశ తీసుకున్నాము. అక్కడ ఆ బస్ స్టాండ్ బ్యాక్ సైడే చాలా టిఫిన్ సెంటర్స్ ఉన్నాయండి. సో దోశ తీసుకున్నాము. దోశ తినేసి ఇంకా కళ్యాణంకి వెళ్దాము అని బ్యాగ్స్ చూస్తున్నాము. బ్యాగ్లో మేమైతే కళ్యాణం కోసము ఆధార్ కార్డ్స్, కళ్యాణం ఎంట్రన్స్ టికెట్ ఉండే పర్స్ మర్చిపోయామన్నమాట. సో ఇంకా మా వారైతే మళ్ళీ నేను కిందికి దిగేసి తీసుకొస్తున్నా అని బయలుదేరారు. దేవుని దయ వల్ల, దేవుని కృపతో అక్కడ ఒక పోలీస్ ఆయన మీ సెల్లోనే ఉంటాయి కదా ప్రింట్అవుట్స్ తీసుకోండి అని చెప్తే ప్రింట్అవుట్స్ తీసుకొని మళ్ళీ హ్యాపీగా సుపథం కౌంటర్కి అయితే వెళ్ళాము. సో అక్కడంతా పోలీసులు అయితే ఎంత హెల్పింగ్గా ఉన్నారండి, చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. ఎటు వెళ్ళాలి ఏమనే దానికి అందరూ బాగా రూట్ చెప్తున్నారు. సుపథంలోకి ఎంటర్ అయ్యే లోపల అక్కడ గోవింద సేవకులు ఉంటారు కదండి, వాళ్ళతో నామాలు పెట్టించుకున్నాము. ఇక్కడైతే కళ్యాణోత్సవానికి ట్రెడిషనల్ వేర్లోనే వెళ్ళాలండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ. జెంట్స్ అయితే పంచా షల్లా వేసుకోవాలి, లేడీస్ అయితే sari or Punjabi dress with చున్నీతో వేసుకోవాలి. సో ఇదండి సుపథం. మన లగేజ్ కూడా ఇక్కడ సుపథం దగ్గరే మనకి luggage counter, cell phone counter ఉంటుంది. బయట ఎక్కడో పెట్టుకోని అవసరం లేదు. కౌంటర్ యాక్సెసిబిలిటీ కూడా చాలా బాగుంది. సో కళ్యాణం అయితే అయిపోయింది. బయటకు వచ్చి అంటే భోజనం అంతా చేసుకొని ఇంకా మళ్ళీ లగేజ్ తీసుకోవడానికి సుపథం దగ్గరికి వచ్చాము. కొద్దిసేపు కూర్చున్నాము అక్కడ. చూడండి ఎంత రష్గా ఉందో queue line. Almost four thirty అవుతుంది అప్పుడు. కళ్యాణం అయితే వన్ ఓ క్లాక్ అయిపోయింది. దర్శనం కూడా ఈజీగా తొందరగానే అయిపోయింది. ఇంకా వెంగమాంబలో భోజనం చేసేసుకొని లడ్డూలు తీసుకొని కళ్యాణ కట్ట చూసుకొని వరాహస్వామిని చూసుకొని సుపథంకి వచ్చామన్నమాట. లగేజ్ అంతా తీసుకొని ఇంకా మళ్ళీ ఇక్కడ టెంపుల్ ఎదురుగా వస్తే అక్కడ ఏనుగులంతా ఉన్నాయి.
చూసుకొని అక్కడ ఎదురుగానే సహస్ర దీపాలంకరణ సేవ కూడా జరుగుతూ ఉండింది స్వామికి, అది కూడా చూసుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది మాకైతే దర్శనము. అక్కడ అందరూ సేవకులు కానీ అందరూ బాగా హెల్ప్ చేస్తారండి, నో ప్రాబ్లం. ఏమైనా విషయాలు తెలియకపోతే. ఇక్కడ సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతోంది. అక్కడ ఆవిడ లైవ్లో పాటలు పాడుతున్నారు చూడండి ఇక్కడ వీడియోలో. ఇక్కడ చూడండి, ఒక ముసలాయన దూరంగా దేవునికి సేవ చేసుకుంటూ చప్పట్లు కొడుతూ ఆనందంతో ఉన్నారు. ఆయనను చూస్తే చాలా ముచ్చటేసింది మాకైతే. సో మేము కూడా కొన్ని ఫోటోలు టెంపుల్ ఎదురుగా తీసుకొని, అక్కడ ఎదురుగా ఉంది కదండి దీపాలు వెలిగిస్తారు, అక్కడి వరకు వెళ్ళి బ్యాక్ సైడే బేడి ఆంజనేయ స్వామి అని టెంపుల్ ఉంది కదా, ఆయన దర్శనం చేసుకున్నాం అన్నమాట. చూడండి మొత్తం వ్యూ. ఇక్కడ దీపాలు వెలిగిస్తారు కదా, స్వామికి ఎదురుగా కొండలు కనపడుతున్నాయి చూడండి. ఇది బేడి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంకా తర్వాత మనకి అక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే కళ్యాణ కట్ట ఉంటుంది, తలనీలాలు సమర్పించుకునే ప్రదేశము. ఇక్కడ షెల్టర్లో అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. ఇటువైపు అంతా షాపింగ్ ఉంటుంది కదండి, పిల్లలైతే వదులుతారా, ఇంకా అది కావాలి ఇది కావాలంటారు కదా. సో మేము కూడా అన్నీ చూసినట్టు ఉంటుందని చెప్పేసి మేము కూడా తిరుగుతూ ఉన్నాం అన్నమాట అటు ఇటు. షాపింగ్ కాంప్లెక్స్లోకి అయితే వచ్చేసాము. అన్నీ చూసుకుంటూ ఒక్కొక్క టీ షాపు తిరుగుతూ ఉన్నాము. చూడండి ఇక్కడైతే గుమ్మానికి దండలు, ఇటువైపు అంతా టాయ్స్ అన్నీ ఉన్నాయి. చాలా షాపింగ్ ఉంటుందండి, కానీ బార్గెన్ బాగా చేయాలి, చాలా రేట్స్ చెప్తారు. ఇంకా తర్వాత మేమైతే లేపాక్షి ఎంపోరియం ఉందండి tirumalaలో. ఇక్కడ చూడండి, ఇది అందరూ ఫోటోలు తీసుకుంటూ ఉంటారు tirumalaకి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ అక్కడ.
ఇక్కడ చూపిస్తున్నది టీటీడీ పబ్లికేషన్ స్టాల్ అండి. ఇక్కడ క్యాలెండర్స్, డైరీస్ అన్నీ అమ్ముతూ ఉంటారు. దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే లేపాక్షి ఉందండి. ఇది ఇక్కడ అంతా డ్రెస్సెస్, ఇదిగోండి విగ్రహాలు, లోపల పర్ల్స్, కోరల్స్, ఇలాంటి చైన్స్, డెకరేటివ్ పీసెస్ అన్నీ ఉంటాయి. అది కూడా చూసుకొని ఇంకైతే రిటర్న్ తిరుపతికి బయలుదేరాము. కాకపోతే ఇంతకుముందు కళ్యాణోత్సవానికి రెండు పెద్ద వడలు, రెండు పెద్ద లడ్డూలు, ఆరు చిన్న లడ్డూలు ఇచ్చేవారు కదా. ఇప్పుడైతే రెండు చిన్న లడ్డూలే ఇస్తున్నారు. సో ఇంకా అయితే వడలు అనేవి కళ్యాణోత్సవానికి లేనట్టే, అంటే మామూలు భక్తులకి కనపడవని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇది ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో షాపింగ్ అంతా అండి. ఇంకా బస్ ఎక్కేసి తిరుపతికి అయితే బయలుదేరాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. కొత్త వీడియోస్ నేను అప్లోడ్ చేసినప్పుడు మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching my videos. Thank you.